ప్రకాశం జిల్లా నూతన ఎస్పీగా బాధ్యతలు స్వీకరించిన హర్షవర్ధన్ రాజు గారు ఈరోజు ఒంగోలుతో పాటు జిల్లాలోని పలు పోలీస్ స్టేషన్లను సందర్శించారు. అనంతరం పోలీస్ స్టేషన్లో నిర్వహించే పలు రికార్డులు పరిశీలించి నమోదైన కేసులపై ఆరా తీశారు. ట్రాఫిక్ నివారణ, రోడ్డు ప్రమాదాలు నియంత్రణపై ప్రత్యేక దృష్టి సారించాలని, నేర నియంత్రణ, అసాంఘిక చట్ట వ్యతిరేక కార్యకలాపాల కట్టడికి గట్టి చర్యలు తీసుకోవాలని, పోలీస్ స్టేషన్కు వచ్చే ఫిర్యాదుదారులకు భరోసా కలిగేలా విధులు నిర్వహించాలని, ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ పోలీస్ శాఖపై మరింత నమ్మకం పెంపొందించేలా ఉత్తమ సేవలు అందించాలని, పోలీస్ స్టేషన్ ఆవరణాన్ని, గదులను, రిసెప్షన్ కౌంటర్, మహిళా సహాయక కేంద్రం, స్టేషన్ పరిసరాలను పరిశీలించారు. స్టేషన్ నిర్వహణ రికార్డులు మరియు పలు రికార్డులను తనిఖీ చేశారు. పోలీస్ స్టేషన్ పరిధిలో లా అండ్ ఆర్డర్, నేర నివారణ తీసుకుంటున్న చర్యలపై అధికారులకు పలు సూచనలు చేశారు. పోలీస్ స్టేషన్లో పెండింగ్ కేసుల వివరాలు తెలుసుకొని వాటిని త్వరితగతిన దర్యాప్తు చేసి తక్షణమే ఫిర్యాదుదారులకు పరిష్కారం అందించాలన్నారు. స్టేషన్లో పనిచేస్తున్న సిబ్బంది వివరాలు, వారి నిర్వహిస్తున్న విధుల గురించి అడిగి తెలుసుకొని రాత్రి వేళల్లో పోలీసులు పెట్రోలింగ్ ముమ్మరం చేయాలని, గస్తీ విధులు పటిష్టంగా నిర్వహించి నేరాల నియంత్రణకు పటిష్ట చర్యలు చేపట్టాలన్నారు. బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించిన వారిపై చర్యలు తీసుకోవాలని, చెడు నడతన కలిగిన వారిపై ప్రత్యేక నిఘా ఉంచాలని, ఎక్కువ సమయం విజిబుల్ పోలీసింగ్ నిర్వహించాలన్నారు. సింగరాయకొండలో ట్రాఫిక్ని క్రమబద్ధీకరించాలని, గంజాయి మరియు మాదక ద్రవ్యాలపై ప్రత్యేక నిఘా ఉంచాలన్నారు. మహిళలు, పిల్లలపై జరిగే అకృత్యాలను సంబంధించి వచ్చే ఫిర్యాదులకు ప్రాధాన్యత ఇవ్వాలని, పోలీస్ స్టేషన్ పరిధిలో పెట్రోలింగ్ నిర్వహిస్తూ దొంగతనాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ప్రజా ఫిర్యాదుల్లో ఎటువంటి జాప్యం చేయకుండా బాధితుల పట్ల తక్షణమే స్పందించాలని, ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ ఫిర్యాదులను పరిష్కరించాలని వారు సూచించారు. సింగరాయకొండ పిఎస్ ఆవరణంలో ఎస్పీ గారు మొక్కను నాటి సిబ్బంది అందరూ పరిసరాలు పరిశుభ్రంగా, పచ్చదనంగా ఉంచుకోవాలని వారు సూచించారు. ఈ కార్యక్రమంలో ఎస్పీ గారి వెంట అడిషనల్ ఎస్పీ అడ్మిన్ కె నాగేశ్వరరావు గారు, ఒంగోలు డిఎస్పీ are Srinivasarao గారు, ఎస్బీ ఇన్స్పెక్టర్ రాఘవేంద్ర, సింగరాయకొండ సిఐ హజరత్తయ్య, సింగరాయకొండ ఎస్ఐ మహేంద్ర, టంగుటూరు ఎస్ఐ నాగ మల్లేశ్వరరావు మరియు సిబ్బంది ఉన్నారు.